అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే narayanpet sarees అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కంప్లీట్గా narayanpet sarees అండి. ఇందులో different different types of saris ఉన్నాయి. నారాయణపేట శారీస్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు కదా. సో ఏంటంటే శ్రావణ మాసం వచ్చింది, పండుగలు వచ్చినాయి అండ్ ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ narayanpet sarees అయితే తెచ్చాం. అండ్ వాటితో పాటు ఈసారి అయితే మనము రాజోల్ gadwal sarees అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ వీడియోలో స్పెషల్ ఐటమ్ అండి. అండ్ శారీస్ మనకి దేవాంగ సిల్క్స్లో, శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎలా ఉంటాయి అనేది మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. అండ్ ప్రైసెస్ కూడా మనకి ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటాయండి. అండ్ మార్కెట్ కంటే కూడా మనకి చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటాయి శారీస్ అయితే. ఇదిగోండి, జస్ట్ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మిగతావైతే మనకి సార్ చూపిస్తారండి శారీస్ అయితే. అండ్ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో పడతాయండి. వీళ్ళకి ఏంటంటే ఇంట్లోనే షాప్ ఉంటుంది అండ్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మెయింటైన్ చేస్తారు కాబట్టి మనకి మెయింటెనెన్స్ అనేది ఈ చీరల మీద మనం వేయమండి. సో అందుకని చెప్పేసి చాలా తక్కువ ప్రైసెస్లో వస్తాయి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి మార్కెట్ ప్రైస్ కంటే కూడా మనకి five hundred, eight hundred, thousand వరకు కూడా తక్కువ వస్తాయండి. ప్రైస్ అంటే శారీ ప్రైస్ని బట్టి మనకు అంత తక్కువలో వస్తూ ఉంటాయి. సో చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఎందుకంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో శారీస్ అయితే చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోతూ ఉంటాయండి, ఎందుకంటే ప్రైసెస్ తక్కువ కాబట్టి. సో వీలైనంత తొందరగా అయితే శారీస్ చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ narayanpet sarees అండి, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు శారీస్ అన్నీ కూడా ఇవాళ narayanpet sarees మనం ఏ శారీ చూపించినా కూడా ప్రతిదీ థౌజండే.
ఏదైనా సరే థౌజండ్ అండి.
ఓకే ఓకే
ఇది ఎక్కడా లేని రేట్ మేడం.
ఓకే ఓకే దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి కదండి ఇవాళ మనం చూపించే వీడియోలో.
ఇదిగోండి, అందులో ఇది ఒక డిజైన్, ఫస్ట్ డిజైన్. చాలా డిజైన్స్, ఒక్కొక్క డిజైన్ చూపిస్తానండి, అందులో కలర్స్ చూపిస్తాను.
Okay okay ఓకే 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 ఓకే
ఇదిగో ఇది ఒక డిజైన్ అండి ఇది. ఓకేనండి. అందులో ఇదొక డిజైన్ అండి, గంగా జమున బార్డర్.
ఆహాహాహా.
గంగా జమున అత్తా కోడళ్ళు, ఈవినింగ్ మార్నింగ్ పేరు దీనికి.
ఏంటో. ఓకే ఓకే
ఏమండి, ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్ అండి.
ఆహా.
కంచి బార్డర్ ఇది అంతా కూడా Narayanpet Kanchi border, complete twill cotton.
Okay okay Twill cotton. Okay.
ఇది వచ్చేటప్పటికి సిల్వర్ జరీ బార్డర్ అండి.
ఆహాహాహా.
ఇవి లంగాలుగా ఎక్కువ తీసుకెళ్తున్నారు మేడం. ఇది వరకు ఒక గ్రీన్ షేడ్ అలా వచ్చింది కదా, ఇప్పుడు కలర్ కంప్లీట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి.
ఓకే ఓకే. ఆహాహా.
ఇందులో కలర్స్ వస్తాయి.
వీటన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి?
కంప్లీట్ రన్నింగ్ బ్లౌజెస్ అండి, సిక్స్ ప్లస్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజెస్. ఓకే.
ఇదిగోండి, ఇది ఒకటండి.
అన్నీ కూడా రన్నింగ్ బ్లౌజెస్సే. ప్రతి కలర్ కూడా బాగుందండి, ప్రతి మోడల్ కూడా.
ఇది ఒక బార్డర్, ఇది ఒక బార్డర్ అండి.
ఓకే ఓకే, ఇది వచ్చేసి ఓకే.
ఇవన్నీ థౌజండ్ అండి, ఏదైనా థౌజండే.
ఆహా, ఏదైనా థౌజండే.
ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, ఇది క్లాసీగా ఉంటుందండి.
Okay
చిన్న సిక్స్టీన్ నుంచి సిక్స్టీ వరకు కట్టుకోవచ్చు, sixteen to sixty A age వాళ్ళైనా కట్టవచ్చు.
okay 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 ఓకే
దీని మీద చక్కగా చిన్న బుటా బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే చాలా డిజైనర్గా ఉంటుందండి.
ఓకే, చాలా బాగున్నాయండి. అండ్ ఇందులో ఇంకా ఉన్నాయా?
అందులో ఇది ఒక డిజైన్.
ఓకే, ఆహాహాహా.
ఇన్ని డిజైన్స్ ఉన్నాయి మేడం, ప్రతి దాంట్లోనూ కలర్స్ చూపిస్తా.
ఓకే okay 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 okay, first ఇది చూద్దామా?
okay అండి. ఫస్ట్ డిజైన్, ఫస్ట్ డిజైన్ ఇది ఇక్కడ పెడదామండి.
ఓకే ఓకే, దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నట్టున్నాయి.
ఇది ఇదిగోండి, one two
Okay, grey colour,
three
green colour, black, maroon.
four five
ప్రతిది దానికి కూడా కాంట్రాస్ట్ కలరు బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుందండి.
ఓకే, వెయ్యి రూపాయలు ఇవన్నీ కూడా.
వెయ్యి రూపాయలు. మధ్యలో ఇలా రేషం బార్డర్ అండి.
ఓకే
ఇది రేషం డిజైన్, బాడీ డిజైన్, చిన్న ముగ్గు, ముత్యాల ముగ్గు డిజైన్లా వస్తుందన్నమాట అది.
ఓకే, డిజైన్ వచ్చింది. ఓకే
చిన్న మీకు రుద్రాక్ష border border contrast two side.
okay Okay,
ఇది మెయింటెనెన్స్ ఫ్రీ మేడం, గంజి అవసరం లేదు దీనికి.
ఆహాహాహా. Okay okay
six twenty five అట్లా ఉంటే బ్లౌజ్ తీసుకోవచ్చండి.
ఓకే
సిక్స్ సిక్స్ టెన్ వస్తే మాత్రం బ్లౌజ్ తీయొద్దు. అట్లయితే మీకు ఫ్రిల్స్ బాగా వస్తాయి అన్నమాట, కంఫర్ట్గా ఉంటుంది.
okay ఓకే ఓకే, ఆహాహాహా.
అట్లా ఇందులో ఇది ఒక డిజైన్ అండి.
నా దగ్గర చాలా ఉన్నాయండి narayanpet sarees.
ఉన్నాయి.
నేను దేనికి బ్లౌజ్ తీలా, అన్నీ మేము విడిగా కుట్టించుకున్నాను, బాగున్నాయి.
ఓకే,
ఆయన ఇంట్లో ఉంటే కదండి సిమిలర్ కలర్స్ ఉంటాయి, మనం అవి వేసేసుకోవచ్చు.
అవునండి, అవును. అందులో
నెక్స్ట్ శారీ అండి, నెక్స్ట్ ఏది చూపిస్తున్నారు?
నెక్స్ట్ నెక్స్ట్ శారీ ఇది చూపిస్తాను అండి.
ఓకే ఓకే ఓకే
చెక్స్ అండి ఇది. చెక్స్ వచ్చి కింద రుద్రాక్ష బోర్డరు, అందులో ఇదొక కలర్, ఇదొకటి.
ఓకే. నారాయణపేట చీరలకి ఏం క్రేజ్ ఉందండి అసలు, అదే కదా.
ఎప్పుడండి ఎవర్ గ్రీన్ అండి ఇది. ఇదొక కలర్, ఇదొక కలర్.
ఓకే, మనకి సిక్స్ కలర్స్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, అన్నీ కూడా బాగున్నాయి. ఒకవేళ చూసారు కదండి, మనం నారాయణపేట శారీస్లో ఏ శారీ తీసుకు ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు. ఎలాంటి శారీ తీసుకున్నా నారాయణపేట చీరలు.
ఏ డిజైన్ అయినా వెయ్యి రూపాయలు అండి.
ఓకే
దీంట్లో కలర్స్
ఓకే, డిజైన్ ఒకటే వస్తుంది, కలర్స్ వేరే వస్తాయి.
వేరే వస్తాయండి.
ఓకే, దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నట్టున్నాయండి.
అంటే కలర్స్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడమే, నచ్చిన కలరు మనం పంపించేస్తాం.
ఓకే, అంతే అంతే అంతే.
ఏదైనా థౌజండ్ రూపీసే.
మన అదే మనం ఏంటంటే వాళ్ళకి తెలియాల్సి వస్తుందండి అనేసి,
కలర్ మన కస్టమర్స్ తెలియాలి కదా,
అందుకని ప్రతిదీ ఇలా ఓపెన్ చేయడం.
వాళ్ళకి నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చండి.
ఈ కలర్ బాగుందండి, పింక్
అన్నీ మంచి కలర్స్ వస్తాయి మేడం. చూడండి, మంచి orange colour.
బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది, ఆరెంజ్. ఇది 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 ఎత్తి కొట్టినట్టున్నాయండి, బాగున్నాయి చీరలు.
Okay okay next Kanchi borders ఇస్తానండి.
ఓకే,
కంచి బార్డరు, కంచి బార్డర్లో అండి.
ఇది కూడా రుద్రాక్ష బుటి, మామిడి పిందెల డిజైను.
రుద్రాక్ష. అవునండి, కంప్లీట్ రేషం అండి, జరీ లేదు.
ఓకే, రేషం.
ఒక జరీ వచ్చింది, ఒకే ఒక డిజైన్కి వచ్చింది అంతే, మిగతా అన్ని రేషం బార్డర్స్.
ఓకే, కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయండి.
అవునండి, థౌజండ్ థౌజండ్ థౌజండ్.
అండ్ ప్రైస్ అండి, ఇంకోటి చెప్పుకోవాలి ఏంటంటే ప్రైస్.
అవును,
అసలు ఏ చీరైనా వెయ్యి రూపాయలు అంటే అసలు ఏమని చెప్పాలో అర్థం కా అర్థం కావట్లే నాకు.
ఎక్కడ రావు మేడం ఈ రేటుకి మీకు. అదే అదే, ఎక్కడ ఎవరు ఎవరు లేరు ఈ రేటుకి.
మ్యాక్సిమం అందులో నారాయణపేట బాగా క్రేజ్ ఉందండి నారాయణపేట శారీస్కి.
అవునండి, అవును అవునండి. ఇదిగోండి అత్త గంగా జమున అత్త కోడళ్ళు, అత్త కోడళ్ళు అందులో కలర్స్ అండి.
గంగా జమున బార్డర్, మీరు అత్త కోడళ్ళ బార్డర్లు అంటారేమో. ఓకే, కలర్స్ చెప్పాల్సిన అవసరం లేకుండా ఉన్నాయండి. ప్రతిదీ ఏది చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది.
అవును అవునండి, అవును.
ఇది బాగుంది, ఇది సెలెక్ట్ చేసుకుందాం అనే లోపల ఇంకో కొత్త కలర్ వస్తుంది.
మనకి మంచి వేవర్ అండి నారాయణపేట, మంచి స్టాక్ సప్లై చేస్తాడు ఆయన, మంచి వేవరు.
ఓకే, ఆహాహా, ఓకే
మనకంతా కూడా మన కస్టమర్కి వేవర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇది కూడా బాగుందండి, బార్డర్ బాగా వచ్చింది.
అవునా, ఒకటి అన్నీ కంప్లీట్ రేషం బార్డర్స్ కాంట్రాస్ట్.
చూస్తున్నారు కదండి, ఏ చీర అయినా వెయ్యి రూపాయలేనండి. ఈ నారాయణపేట శారీస్ కంప్లీట్గా మనం ఏ డిజైన్ తీసుకున్నా, ఎలాంటి బార్డర్లో ఉన్నదో, చిన్న బార్డర్ అయినా పెద్ద బార్డర్ అయినా అండ్ మనకి కంచి బార్డర్ అయినా ఏదైనా కూడా వెయ్యి రూపాయలేనండి. అండ్ ఇంకొక శారీ ఉందండి, చూద్దాం.
ఇదిగోండి, ఇదిగో సిల్వర్ బార్డర్ అండి ఇది.
ఓకే,
ఎక్కువ పిల్లలకి లంగాలకి అది బాగా లెహంగాస్కి అట్లా వాడుతున్నారండి బాగా.
ఆహాహాహా, ఓకే
థౌజండ్ అండి, ఇదైనా థౌజండ్.
ఓకే ఓకే,
అన్నీ కూడా మంచి షేడ్స్. ఇదివరకు గోల్డ్ జరీ వచ్చేది, ఇప్పుడు సిల్వర్ జరీ.
సిల్వర్ జరీ వచ్చింది.
బార్డర్ కూడా మార్చాడండి.
ఓకే, బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక నెమలు ఉంది అండ్ కొన్నిట్లో ఏనుగులు ఉన్నాయి.
అవునండి, ఎలిఫెంటు, నెమలి, కింద ఏమో చక్కగా కడ్డీ బార్డరు, ఆరెంజ్ బార్డర్ ఇచ్చాడు, మంచి బ్లాక్.
కడి బార్డర్. ఓకే, ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలే.
లాస్ట్. అవునండి, లాస్ట్ అందరూ కట్టే డిజైన్ అండి ఇది,
ఓకే ఓకే, ఇది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే,
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, ఒకటి కాదు, వాళ్ళ ఓపిక.
ఒకటి కాదు రెండు కాదు. మంచి ఎల్లో, ఎల్లోకి పింక్ బార్డర్ ఇచ్చారు, బాగుంది ఇది కూడా.
అవును
మీరు అన్నట్టుగా ఏ చీరకు ఆ చీర బాగుందండి కలర్ కాంబినేషన్.
అవునండి, అవును
ఈ లైట్ కల్నేతలాగా అనిపిస్తుందండి.
అవునండి, అన్ని కలర్ షేడ్లు వస్తాయండి దీంట్లో.
ఓకే ఓకే,
మంచి టమాటా పింక్,
ప్రతి కలరు బాగుంది.
గ్రీన్
అండ్ ఇంకోటి ఏంటంటే వెయ్యి రూపాయలు. చూస్తున్నారు కదండి, ఎవరికన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
థౌజండ్.
ఎందుకంటే స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. మన శ్రీ దేవాంగ సిల్క్స్లో అయితే కస్టమర్స్ రావడం అనేది ఎక్కువ అయిపోయిందండి. చాలామంది యాక్చువల్గా ఏంటంటే షాప్ని విజిట్ చేస్తున్నారు, ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఉంటుందండి. బట్ ఏంటంటే వీడియోలో వాళ్ళకి ఒకసారి రెండు సార్లు వచ్చిన వాళ్ళకి అర్థమైపోతుంది ఇక్కడ కలెక్షన్ చాలా ఉంటుందనేసి, అందుకని మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తున్నారు. రాలేని వాళ్ళైతే, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి narayanpet sarees. ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా narayanpet sarees అండ్ వచ్చేసి రాజోలు gadwal sarees అండి, అవి కూడా చూద్దాము నెక్స్ట్. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ నారాయణపేట శారీస్కి అయితే మామూలుగా ఉండదండి క్రేజు. సో చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. చూసారు కదా, ఈరోజు మనము ఈ వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా అండి వెయ్యి రూపాయలు అండి. నారాయణపేట శారీస్లో ఏ శారీ తీసుకున్నా వెయ్యి రూపాయలు. ఇందులో మీరు చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఏ చీరైనా తీసుకోండి జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఎనీ శారీ, ఇప్పుడు మీరు చూసిన డిజైన్స్లో ఎనీ శారీ తీసుకోండి థౌజండ్ రూపీస్. ఇవే మీరు బయట చూస్తే చాలా కాస్ట్ ఉంటాయండి. అంటే మనకు ఈ శారీ మీద అయితే అన్ని వెయ్యి రూపాయలు వస్తున్నాయి కదండి, కనీసము ఫైవ్ హండ్రెడ్ అన్నా ఎక్స్ట్రా వేసుకొని బయట మార్కెట్లో సేల్ చేస్తున్నారండి. మనకేంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి ఇంత తక్కువలో అయితే వస్తున్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ రాజోలు gadwal sarees అండి, అవి కూడా చూద్దాం.
మేడం మాధవ్ గారు, ఇది ఓన్ మన ప్రొడక్షన్.
ఓకే ఓకే,
ఇది రాజోలు రాజోలి రాజోలు కాదండి, రాజోలు అంటే ఈస్ట్ గోదావరిలో ఉంది, రాజోలి అంటే మన కర్నూలు దగ్గర ఉంది.
రాజోలి ఈస్ట్ గోదావరి. ఆహాహాహా.
కర్నూలు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అండి, కానీ మంచి వేవర్స్ ఉంటారండి అక్కడ.
ఓకే. ఆహా. ఓకే.
మనం అక్కడ ఒక ఇద్దరు వేవర్స్ తోటి మనం స్పెషల్ క్రియేషన్ అనమాట అండి. ఇది pure Sico,
okay okay. ఆహాహాహా.
pure Sico, pure handloom.
okay. ఆహా.
ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరండి, ఇది ఎక్కడ కూడా దొరకదు.
ఓకే.
కేవలం పదిహేను వందల రూపాయలు.
పదిహేను వందలు.
వన్ సైడు చిన్న బార్డరు, రిచ్ పళ్ళు, శారీ అంతా బుట్టి వస్తుందండి.
ఓకే. ఇది బ్లౌజ్ రాదు కదండి?
బ్లౌజ్ రాదండి, ఓన్లీ sari అండి.
Okay ఓకే ఓకే
అందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఒకటొకటి చూపిద్దాం.
ఓకే okay
నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోమనండి.
ఓకే.
ఇదిగోండి ఈ బార్డర్ చూడండి, ఇది ఆర్ఎన్ఈ బార్డర్ అండి.
ఆహాహాహా.
చాలా డిఫరెంట్గా ఉంటుంది బార్డర్ చూడండి, మంచి గోల్డ్ సైన్లా ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే. ఓకే.
మంచి స్నఫ్ కలరు.
కలర్స్ బాగున్నాయండి. గద్వాల్లో ఉన్న కలర్స్ దేంట్లోనూ రావండి, చాలా బాగుంది.
అవునండి, గద్దవాళ్ళది కుట్టు బార్డర్ లేకుండా మనం స్పెషల్గా నేస్తున్నామండి.
ఓకే.
మంచి సీకో అది.
ఆహాహా. ఓకే.
ప్రతి కలరు చాలా బాగుంటుంది. ప్రతి కలర్ క్లియర్గా తీ భాష కస్టమర్కి తెలుస్తుంది. మ్యారేజెస్ ఏమున్నా పెట్టుబడులకి పెట్టుబడులకి అది చాలా బాగుంటుందండి.
పెట్టుబడులకి అది బాగుంటాయండి.
కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ వన్ సైడ్ బార్డర్ కదా ఇవన్నీ.
అన్నీ వన్ సైడ్ అండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఫిఫ్ చాలా రీజనబుల్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్.
బయట వచ్చేసి మనకి రెండు వేలు దాకా సేల్ చేస్తున్నారు ఇవి.
ఈ ఐటమ్ రెండు వేలు కాదండి, ముందు దొరకదు, ఇది దొరకదు రెండు వేలు ఈ ఐటమ్ దొరకదు.
ఈ ఐటెం దొరకదు అంటారు, రాజోలి గద్వాలు దొరకదు. ఓకే, మామూలుగా గద్వాలు అనేసి కాటన్ గద్వాలని.
దొరుకుతుంది కానీ ఇది ఈ సీకో అండి, ఇది సీకో, మంచి సీకో క్వాలిటీ.
ఓకే, ఇది సీకో అంటారా మెటీరియల్? ఓకే ఓకే. ఆహాహాహాహా.
ఈ కలర్స్ కానీ ఈ డిజైన్ కానీ ఈ రేటు కానీ
ఓకే ఓకే, మనకి ఇంకెక్కడ దొరకదు అంటారు.
దొరక దొరకదు హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే, యాక్చువల్గా ఏంటంటే మీ దగ్గర ఐటమ్స్ అన్నీ అలాగే ఉంటాయండి, ఒకటి కాదు కానీ అన్నీ డిఫరెంట్గా.
అవునా,
ఏంటంటే మీకు నలభై ఏళ్ళ అనుభవం ఉంది కాబట్టి ఎక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అనేది మీకు ఐడియా ఉంటుంది.
అంతే అండి. మన అనుభవం నేర్పిన పాఠాలు.
అది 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 అందుకే మీరు ఇంత డిఫరెంట్గా తే తేయగలుగుతున్నారు చీరలన్నీ.
అవును, జరీ కూడా ప్యూర్ అండి, ప్యూర్ జరీ. అంటే ప్యూర్ అంటే వెండి అనుకున్నారు, వెండి జరీ కాదు, ప్యూర్లో మంచి ఆఫ్ అండ్ క్వాలిటీ.
అవును, <laughs> మంచి. ఓకే, కలర్ బాగుందండి, మంచి టమాటా రెడ్, పర్పుల్, మంచి పర్పుల్ కలర్.
అంటే కలర్స్ అన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే మనం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, తర్వాత ఇంకా అవసరం లేదు అని చేత ప్రతి పీసు చూపిస్తున్నాం మనం.
ఓకే
చేత నెక్స్ట్ టైం అయితే
ఓకే, మంచి చాక్లెట్ కలరు. ఆ కలర్స్ అన్నీ బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇవి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
అవునండి, చాలా కాంబినేషన్స్ అండి. మీకు మరి పేపరు సెట్ చేయడానికి ఆయన పాపం బుర్ర పని చేయదు ఆయనకి చెప్పాలంటే. ఇన్ని కలర్స్ అదే అన్ని కలర్ కాంబినేషన్స్ ఒకదానికొకటి మిక్స్ కలరు
అదేలేండి. అవును అవును, ఇవి పెద్దవాళ్ళని లేదు చిన్నవాళ్ళని లేదు, ఎవరు కట్టుకున్నా బాగుంటాయి.
బాగుంటుందండి.
ఇది బాగుందండి, నెమళ్ళు వచ్చినాయి, చాలా బాగుంది పళ్ళు.
అవునండి
ఓకే, కల్నేత వచ్చినట్టున్నాయి.
అవునండి.
సీకోలో మోస్ట్లీ కల్నేత వస్తాయి కదండి.
కలనేత వస్తాయండి, సింగిల్ కలర్స్ కూడా వస్తాయి.
ఓకే,
ఎక్కువ కలనేతలు అయితే కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుందండి.
గ్రాండ్ లుక్ ఉంటుంది.
అవును
గద్వాల్ అంటే అసలు ఇంకా చెప్పవసరం లేదండి, అసలు గద్వాల్ అంటే ఇష్టపడని వాళ్ళు లేరు.
అవునండి.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా గద్వాలు ఇష్టపడతారు. చాలా నీట్గా ఉంటాయి.
ఇది రాజోలి గద్వాల గురించి ఇప్పుడు అందరికీ తెలుస్తుందండి ఇది.
అంతే అంతేలేండి.
ఈ ఐటము ఒకసారి కస్టమర్ కనుక వాడితే కంపల్సరీ అడుగుతారండి.
అవును, కంపల్సరీ అడుగుతారు. ఎందుకంటే యాక్చువల్గా బాగుంది అండ్ ప్రైస్ కూడా అండి చాలా తక్కువ ప్రైస్ కదా మన దగ్గర.
అవును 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 అవును
బయట కంటే కంపేర్ చేస్తే మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది.
అవును. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇన్ని కలర్స్ ఇన్ని బార్డర్స్ ఉన్నాయండి.
Okay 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 ఓకే,
next time వచ్చేటప్పటికి నెక్స్ట్ డిజైన్.
చాలా బాగున్నాయండి.
అవును, పదహారు వందలు అండి ఇది.
ఇదా? ఓకే ఓకే. ఇదేంటంటే జరీ నిండుగా వచ్చిందనా అండి?
కాదండి, డిజైన్ ఈ ప్లేటు, ఈ డిజైన్ ప్లేట్ అండి, బార్డరు అంతే, కొంచెం ప్లేటు డిఫరెన్స్ అండి.
అదే అదే అదే. ఓకే ఓకే. ఇది పదహారు వందలు అండి.
పదహారు వందలు, హండ్రెడ్ రూపీసే వేరియేషను, పెద్ద వేరియేషన్ ఏం కాదు.
ఓకే, అంతే అంతే అంతే. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నట్టున్నాయి.
చాలా ఉన్నాయండి, కానీ అన్నీ ఓపికగా చూపిస్తాను ఈసారికి.
మీ ఓపిక్కి నేర్చుకోవాలండి బాబు ఇన్ని చీరలు.
లేదంటే మరి కస్టమర్కి తెలియాలి కదా మన దగ్గర ఎన్ని రంగులు ఉన్నాయి అనేది.
అవునవునవునవును. ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదా?
పెద్ద ఏదైనా పదహారు వందలు అండి, పదహారు వందలు అండి
ఏదైనా పదహారు వందలే. ఓకే ఓకే.
కంపల్సరీ.
ఇన్ని కలర్స్ ఇన్ని బాగా యూజ్ అవుతాయి.
మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి.
అసలు పెట్టుబడులకైతే ఈ చీరలు కందని handloom.
అందులోనే handloom, pure pure quality, pure Seeko, జరీ ఆఫ్ అయిను.
అవును అవును. ఇవి మామూలుగా అయితే కాటన్ చీరలే అమ్ముతున్నారండి పద్దెనిమిది వందలు రెండు వేలు దాకాని.
అవునండి, అవును.
మనకు సెమీ, మనము ఇవి సెమీ గద్వాలు కదండి,
రాజోలి గద్వాలు హ్యాండ్లూమ్ అండి, అంటే కుట్టు బార్డర్ కాదు.
రాజోలి గద్వాలు. ఓకే. ఆహా
ఇది ఇది తయారు చేయాలంటే మీకు బయట ఎక్కడైనా కొనాలంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు తక్కువ పడదండి.
ఆహా.
మనకి వేవర్ అలా సెట్ అయ్యారండి, మనం అట్లాగే సెట్ చేసి కస్టమర్కి ఇస్తాం.
అదేలేండి అదేలేండి. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి, మనం చేయించుకునే దగ్గరుండి చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అవునండి. అందులోనూ మనము కస్టమరు బెనిఫిటే చూస్తాం, మార్జిన్ కాదు.
అదేలేండి అదేలేండి.
మనకి ఇంట్రెస్ట్ బిజినెస్ అంటే తక్కువ మార్జిన్కి ఎక్కువ క్వాంటిటీ ఎట్లా అమ్మాలి.
అదే మీరు నలభై సంవత్సరాల నుంచి బిజినెస్ చేసి చేసి మీకు ఎక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అనేది బాగా అలవాటైపోయి
అదే అవునండి. భాష ఓపికది ప్రతి కలర్ కస్టమర్ కనపడాలి.
మీరు అంత ఓపికగా చూపిస్తున్నప్పుడు మాకు తీయడానికి ఏమైందిలేండి, ఇంట్రెస్టింగ్గా ఉంది కదా కలర్ కాంబినేషన్స్ చూపించడం.
అదే అదే
అసలు చీరలు కూడా భలే ఉన్నాయండి అసలు.
అవునండి,
కలర్ కాంబినేషన్స్, బార్డర్స్, కొన్నిటికి ఇలాగ డబుల్ బార్డర్ వచ్చింది, డబుల్ కలర్స్లో బాగుంది ఇది కూడా. పెట్టుబడులకైతే సూపర్ ఉంటాయి ఇవి అసలు. పెద్దవాళ్ళు కట్టుకునేవి కూడా ఇవే కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి యూస్ఫుల్. మంచి డిజైన్స్ మారుతున్నాయి. ఇది చిన్ని లీఫ్ డిజైన్ వచ్చింది శారీ అంతా బుటీ
అవునండి. పళ్ళు బార్డరు డిజైన్స్ మారిపోతూ ఉంటాయి మేడం.
మారిపోతున్నాయి, ఒకదానికి ఉన్నది ఇంకోటి ఉండట్లేదు. మామిడి పిందెల డిజైన్లు ఉన్నాయి.
లీఫ్ డిజైన్ ఉన్నాయి. చూస్తున్నారు కదండి గద్వాలలో ఇది వచ్చేసి రాజోలి gadwal sarees అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఏంటంటే లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ స్టాక్ అంటే స్టాక్ ఉందండి, బట్ ఏంటంటే చాలా ఫాస్ట్గా సేల్స్ ఉంటాయండి శ్రీ దేవాంగ సిల్క్స్లో. అందుకని చెప్పేసి ఎవరికైనా నచ్చితే టైం అంటే ఇంకా టూ రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకోకుండా చాలా ఫాస్ట్గా అయితే ఒకవేళ కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. శారీస్ అయితే చాలా ఫాస్ట్గా అంటే సేల్స్ బాగుంటాయి వీళ్ళ షాప్లో శ్రీ దేవాంగ సిల్క్స్లో, అందుకని చెప్తున్నాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎక్కువ బల్క్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అవి కావాలనుకుంటారు కాబట్టి షాప్ని విజిట్ చేస్తే బాగుంటుందండి. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి పదహారు వందలు అండి.
పదహారు వందలు.
మనం ఫస్ట్ చూసిన డిజైన్ అయితే పదిహేను వందలు, ఇప్పుడు చూసే డిజైన్ వచ్చేసి మనకి పదహారు వందలు అండి. పదహారు వందల్లో మంచి కలర్ కాంబినేషన్స్లో బార్డర్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. ప్రతి చీర బార్డర్ కూడా బాగుంది చూడండి. ఇదిగోండి, ఇది చూడండి, మంచి సీ గ్రీన్ లైట్ కలర్లో ఎంత బాగుందో. అండ్ ఇదొక కలర్ అండి, మంచి మెరూన్ కలరు. మంచి మెరూన్ కలర్కి వచ్చేసి మస్టర్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. చూసారు కదా ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి అసలు ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్, ఇవన్నీ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఇంకా ఉన్నాయి.
ఇవి కాకుండా మనం ఫస్ట్ చూసినవి ఇగోండి ఈ బార్డర్లో వచ్చినాయి అన్నీ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇవన్నీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. అండ్ ఇంకొక మోడల్ ఉందండి దీంట్లో, అది కూడా చూద్దాము.
ఇది two side border madam, two side with blouse అండి.
Okay, ఆహాహాహా,
అది two thousand.
two thousand.
Two side with blouse two thousand with blouse.
Okay okay. ఆహా, విత్ బ్లౌజా? ఆహాహా, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి.
అదే రన్నింగ్ అండి.
ఓకే ఓకే. ఆహా, with blouse two thousand two two thousand అన్నారు కదా.
Two thousand two thousand
okay, ఈ టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి అసలు. టూ థౌజండ్ టూ థౌజండ్లో with blouse plus two sides borders అంటే అబ్బా అసలు పెట్టుబడులకైతే అసలు ఇంకా చెప్పవసరం లేదండి.
pure Seeko అండి,
అసలు అసలు ఇంకా వేరే అసలు ఆలోచన లేకుండా తీసుకోవచ్చు పెట్టుబడులకైతే మాత్రం, ఎందుకంటే రెండు వేలల్లో ఏం వస్తున్నాయండి బాబు,
ఆలోచన లేకుండా తీసుకోవచ్చండి. అవును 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 అవునండి.
అందులోనూ విత్ బ్లౌజ్ అంటున్నారు మీరు.
అవును,
మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్గా ఉన్నాయి అసలు శారీస్ అయితే. రాజోలీ gadwal sarees నేను వినలేదండి ఇంతకుముందు, వినలేదు వినలేదు వినలేదు.
రాజోలి గద్వాల్. మీరు వినలేదండి, విని ఉండరు. ఇది ఇప్పుడు అందరూ వింటారు ఇది.
ఎందుకంటే మేమేంటంటే చేస్తుంటాం కదా గద్వాల్ చేసాం, చాలా వీడియోస్ చేసాం, కానీ ఈ రాజోలీ గద్వాల్ అనేది ఫస్ట్ టైం వింటున్నా నేను.
ఓకే, అలాగే ఫ్యాబ్రిక్ కానీ రేటు కానీ ఎవరు ఇవ్వలేరు మేడం. అదే
ప్రైస్ కూడానండి చాలా రీజనబుల్ ప్రైస్. విత్ బ్లౌజ్ రెండు వేలు ఏంటండి, రెండు పక్కల బార్డర్లు వచ్చి మళ్ళీని.
అవును అవునండి.
అంటే మనం ఎందుకు చూపిస్తున్నామంటే వాళ్ళకి తెలియటం కోసం, కలర్స్ అసలు ఏమిటని తెలియాలి కదా.
తెలియాలి తెలియాలి.
నెక్స్ట్
అంటే ఇలాంటివి కూడా ఉంటాయని మ్యాక్సిమం తెలియదు కదా, మనం వీడియో చూస్తే అర్థమవుతుంది వాళ్ళకు కూడా, ఆహా ఇలాంటివి కూడా ఉంటాయా మామూలుగా పెట్టుబడులకి.
తెలియదండి. అవును
అది కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకు చాలా అవసరమే అందరికీ కూడా.
అవును అవును అవును
ఇందులో కూడా మనకి బుటీస్ వచ్చి మారుతా ఉన్నాయి.
అవునండి, శాంతం ఫోటో వస్తుంది.
లీఫ్ డిజైను, మామిడి పిందెల డిజైను, చిన్న చెట్టు డిజైను బాగున్నాయి అన్నీ కూడా.
అవును,
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లూకి వచ్చేసి గోల్డెన్ కలర్లో వచ్చింది. ఓ
ఇది అయిపోయినండి ఇది.
చాలా మంచి శారీస్ అయితే చూపించారండి సారు. సో శారీస్ చూడండి, మనకి గద్వాల్ శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. యాక్చువల్గా ఏంటంటే రాజోలి గద్వాల్ అంటండి ఇది. మేము ఇంతకుముందు అయితే మనం వీడియోలో చూడలేదండి, మనం ఇంతకుముందు చేసిన వీడియోస్లో అయితే మనం రాజోలి గద్వాల్ శారీస్ అయితే చూడలేదండి. ఇదిగోండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి చూ చూసారు కదా ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఇవి పెట్టుబడులకు అయితే చాలా బాగుంటాయండి. ఇందులో వచ్చేసి మనకి టూ థౌజండ్లో వచ్చేసి ఇదిగోండి ఇలాంటి బార్డర్ వచ్చింది చూడండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి విత్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ మనం ఇక్కడ చూసింది వచ్చేసి మనం మనకి ఒకవైపు బార్డర్ వస్తుంది అండ్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి. అండ్ ఫస్ట్లో చూసినవి వచ్చేసి మనకి ఇదిగోండి ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. అసలు శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్స్ అయితే అయిపోతున్నాయి. అండ్ gadwal sarees అండి, గద్వాల్ శారీస్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు, ఎప్పటికీ గద్వాల్ అనేది ఎవర్ గ్రీను. అండ్ ఈ ప్రైసెస్లో వస్తున్నాయంటే మనం చాలా ఈజీగా విత్ బ్లౌజ్ వస్తున్నాయంటే చాలా ఈజీగా మనము తీసుకోవచ్చండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళకి చాలా పెట్టుబడులు ఉంటాయి కాబట్టి ఇలాంటి శారీస్ అయితే ఒకవేళ ఎవరికైనా నచ్చినట్టు కావాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బల్క్లో కావాలనుకుంటే మీరు షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, ఇలాంటివి మా చాలా మోడల్స్ ఉంటాయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ శ్రీ why Shri Devanga సిల్క్స్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.